రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చే విధానం ఎలక్టోరల్ బాండ్స్ ప్రవేశపెట్టింది బిజెపి ప్రభుత్వం. ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా ఎవరైనా సరే వాళ్ళు ఒక రాజకీయ పార్టీకి విరాళాలు ఇవ్వదలుచుకుంటే బ్యాంక్ వెళ్ళి, ఎస్బీఐ బ్యాంక్ వెళ్ళి దాని వాళ్ళు విరాళాలు ఇవ్వదలుచుకున్న అమౌంట్కి ఒక బాండ్ కొని దాన్ని రాజకీయ పార్టీకి ఇవ్వచ్చు. రాజకీయ పార్టీ ఆ విరాళానికి సంబంధించి ఈ లెక్క చెప్పాల్సిన సోర్స్ ఆఫ్ అమౌంట్ అనేది లెక్క చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇది సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు దీన్ని కొట్టేసింది, ఈ ఎలక్ట్రల్ బాండ్స్ అనే విధానం చెల్లదు అని. ఎందుకంటే ఇది సమాచార హక్కు చట్టానికి విరుద్ధంగా ఉంది. ఎవరు ఈ అమౌంట్ రాజకీయ పార్టీకి ఇచ్చారు, ఎందుకు ఇచ్చారనే విషయం తెలియకపోవడం అనేది ప్రజా ప్రయోజనాలకు విరుద్ధమైన విషయం అని చెప్పేసి రాజకీయ పార్టీలు ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పి సుప్రీంకోర్టు కొట్టేసింది. అయితే ఈ విషయాన్ని బీజేపీకి వ్యతిరేకంగా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అంటే బీజేపీ పార్టీకి ఇది చాలా పెద్ద దెబ్బ అని చెప్పేసి కూడా కొంతమంది మాట్లాడారు. కానీ అసలు వాస్తవం ఏంటంటే ఏ రాజకీయ పార్టీకి ఎన్నెన్ని విరాళాలు వచ్చాయి మనం ఇప్పుడు ఒకసారి చూస్తే బీజేపీకి అత్యధిక విరాళాలు వచ్చాయి. 6,566 కోట్ల రూపాయలు బీజేపీకి విరాళాలు వచ్చాయి టోటల్గా చూసుకుంటే. కాంగ్రెస్ పార్టీకి 1,123, టీఎంసీకి 1,193 అంటే తృణమూల్ కాంగ్రెస్కి, బీఆర్ఎస్కి కేసీఆర్ పార్టీకి 913 కోట్ల రూపాయలు, బీజేపీకి 774 కోట్ల రూపాయలు, డిఎంకేకి 616 కోట్ల రూపాయలు, వైసీపీకి 382 కోట్ల రూపాయలు, టీడీపీకి 147 కోట్ల రూపాయలు, ఆప్కి 90 కోట్ల రూపాయలు. ఇంతంత విరాళాలు ఈ పార్టీలకు వచ్చాయి. వీటన్నిటిలో కూడా మొత్తం బీజేపీకి అత్యధిక మొత్తం వచ్చాయి. 2018 నుంచి 12,000 కోట్ల రూపాయలు రాజకీయ పార్టీలకు విరాళాలు వచ్చాయి. దానిలో 54% బీజేపీకి వచ్చాయి. కానీ ఇది చాలా పెద్ద మొత్తంగా కనిపిస్తుంది. కానీ అసలు వాస్తవం ఏంటంటే బిజెపి 300 మంది ఎంపీలు, దగ్గర దగ్గర 100 మంది రాజ్యసభ సభ్యులు, 1500 మంది ఎమ్మెల్యేలు, 200 మంది ఎమ్మెల్సీలు, 15 రాష్ట్రాల్లో అధికారం, కేంద్రంలో అధికారం ఉన్న పార్టీ కనుక బీజేపీకి ఇంత ఖర్చు ఉంటుంది, ఇంత ఆదాయం కూడా వస్తుంది బాండ్ల రూపంలో. కానీ ఒకే ఒక రాష్ట్రంలో అధికారంలో ఉన్న తృణమూల్ కాంగ్రెస్కి 1100 కోట్లు అంటే 1093 కోట్ల రూపాయలు బాండ్స్ రూపంలో వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు బాండ్స్ రూపంలో వచ్చింది, విడిగా వచ్చింది అని లెక్కేసుకుంటే బీజేపీకి ఇందులో కేవలం 52 100 రూపాయలు విరాళం వస్తే మొత్తం 52 రూపాయలు మాత్రమే బాండ్స్ రూపంలో వచ్చింది. అదే తృణమూల్ కాంగ్రెస్కి 100 రూపాయల విరాళాల్లో 93 రూపాయలు బాండ్స్ రూపంలో వచ్చింది. ఈ విధంగా ప్రతిపక్ష పార్టీలన్నిటికి కూడా బాండ్స్ రూపంలో విరాళాలు ఉంది, అవన్నీ కూడా లెక్కలు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇందులో ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి ఇందులో ఒక ఇబ్బంది ఉంది. అదేంటంటే 147 కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీకి టోటల్గా విరాళాలు వచ్చాయి. అందుట్లో 25 to 27 crores స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో నుంచి డైవర్ట్ అయిన అమౌంట్గా apcid గుర్తించింది. ఈ అమౌంట్ బాండ్ల రూపంలో ఉంది కనుక ఆ విషయంలో లెక్క చెప్పాల్సిన అవసరం లేదని అచ్చెన్నాయుడు ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు అంతకుముందు. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఆ అమౌంట్ లెక్క చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఆ లెక్క చెప్పేటప్పుడు తెలుగుదేశం పార్టీ కొన్ని చిక్కులు తప్పవు.